Hello hi friends, welcome to Shavyas world. ఈరోజు తొలి ఏకాదశి festival మొదటి రోజు కదండి. సో అందరికీ అయితే హ్యాపీ తొలి ఏకాదశి. నేనైతే ఇప్పుడు ముందుగా పెసరపప్పులు అయితే నానబెట్టేశానండి. అలాగే బెల్లం వేసి నీళ్ళు వేసాను, పానకం చేశాను. నెక్స్ట్ ఇంకా పటాలు అయితే కడుగుతున్నాను. ఇక్కడైతే ఒక విషయం అయితే మీతో చెప్పాలనుకుంటున్నానండి. మనం తలస్నానం చేసిన తర్వాత అలాగే ఏదైతే తలకి మనం టవల్ కానీ ఏదైనా కానీ క్లాత్ కట్టుకొని మనమైతే పూజ చేయకూడదంట. సో నాకు తెలిసిన విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. తెలిసిన వాళ్ళకు ఓకే అండి, తెలియని వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. సో అలా అయితే మనం పూజ అయితే చేయకూడదంట అండి. ఇంకో విషయం ఏంటంటే మనం బొట్లు పెట్టేటప్పుడు మాత్రం పసుపుతో పెట్టకూడదంట, అది గంధంతో అయితేనే పెట్టాలి. అలా పెట్టేసుకోవాలండి, గంధంతోనే పెట్టాలంట. ఇదైతే నేను తెలుసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు ఇలా పేపర్ వేసుకున్నారనుకోండి, మీరు పటాలు కడిగిన వెంటనే ఇలా దీని మీద పెట్టేసుకున్నారంటే మీకు ఈజీ అవుతుంది. అలాగే ఒక పటం మీద ఇంకో పటము, అలాగే నిలబెట్టేటప్పుడు ఒక పటం మీద ఇంకో పటం అనేది పెట్టకూడదంట. సో నేనైతే తెలుసుకున్న విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మ్యాటర్ వచ్చేసి ఏదైతే చెప్తున్నానో అది తెలియని వాళ్ళ కోసం అండి. తెలిసిన వాళ్ళైతే ఓకే పర్లేదు, తెలియకుండా ఉంటారు కదా వాళ్ళ కోసం అని నేనైతే చెప్తున్నాను. అలాగే దీపాలలో ఫస్ట్ మనము ఆయిల్ వేసిన తర్వాత దీపాల ఒత్తులను అయితే వేయాలండి. ఇలానే చేయాలి. నార్మల్గా అందరూ ఏం చేస్తారంటే ఫస్ట్ ఆయిల్ వేయకుండానే ఒత్తులు వేసిన తర్వాత ఆయిల్ వేస్తారు. అలా అయితే చేయకూడదంట. ఫస్ట్ మనం ఆ ఒత్తులు వేయకుండానే ఆయిల్ వేసిన తర్వాత ఒత్తులు అయితే వేయాలండి. తర్వాత అగ్గిపెట్టెతో మాత్రం అస్సలు వెలిగించకూడదంట. నేను
తెలుసుకున్నవి మీతో అయితే షేర్ చేసుకుంటాను.
టెంకాయ కొట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే టెంకాయ కొట్టేటప్పుడు మన ఫింగర్స్ అనేటి రౌండ్గా ఆ టెంకాయ చుట్టూ ఉంటుంది కాబట్టి, సో అది చీలినప్పుడు ఏమవుతుందంటే మన స్కిన్ అనేది అందులో పోతుంది. సో జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే నాకైతే ఒకసారి ఇలాగే జరిగిందనమాట. అసలు నా వేలు అందులో ఇరుక్కుపోయింది, అసలు రానే లేదు. నేనైతే నానా తిప్పలు పడి తీసుకున్నాను. మా అమ్మకు కూడా పాపం అలాగే ఇరుక్కుపోయింది, కానీ బ్లడ్ కూడా వచ్చేసింది మా అమ్మకైతే. సో అందుకోసమని ఎవరైతే టెంకాయ కొడుతున్నారో సో కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకొని అయితే కొట్టేసుకోండి.
చాలామంది టెంకాయ కొట్టిన తర్వాత టెంకాయలో వచ్చే నీటిని అంటే తీర్థాన్ని తీసుకొని వచ్చి పటాల మీద చల్లుతూ ఉంటారు, దేవుళ్ళ మీద చల్లుతూ ఉంటారు. అలా అయితే చల్లకూడదండి. నేనైతే ఈ మధ్యలో కాదండి తెలుసుకునేది, చాలా రోజులైంది నేను తెలుసుకొని. సో ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నాను కాబట్టి మీకన్నా యూజ్ అవుతుంది, తెలియని వాళ్ళైతే తెలుసుకుంటారు అని అనుకుంటున్నాను. అందుకోసమని ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. అందుకోసమే నేను పటాల దగ్గర నుంచి క్లీన్ చేసే దగ్గర నుంచి నేను పూజ చేసేదాకా, సో ఇందులో కొన్ని కొన్ని పాయింట్స్ అనేటివి ఉన్నాయి కాబట్టి మీతో షేర్ చేసుకోవడానికని ఈ వీడియోలో ఇలా చూపిస్తున్నాను. Hope you understand. ఇంకో విషయం ఏమిటంటే నేను ఫ్రంట్ కెమెరా అయితే పెట్టి యూజ్ చేస్తున్నానండి మొబైల్ని. అందులో మీకు ఏమవుతుందంటే నా కుడి చేయి వచ్చేసి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందంటే ఎడమ చేతిలాగా కనిపిస్తూ ఉంటుంది. సో మీరు తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. నేను ఫ్రంట్ కెమెరా అంటే వీడియో పెట్టడం వల్ల, అలా ఫ్రంట్ వీడియో పెట్టడం వల్ల మీకు ఎడమ చేతిలాగా కనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా నేను చేస్తున్నది అక్కడ కుడి చేతి వైపే. అపార్థం మాత్రం చేసుకోవద్దండి. అంటే ఈ వీడియోని మా మదర్ వాళ్ళు అండ్ మా పుట్టింటి వాళ్ళు అండ్ అత్తగారింటి వాళ్ళు చూస్తున్నారు కాబట్టి నేను మళ్ళీ అదే పనిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అయ్యో అంటే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి అమ్మో నా కూతురు ఏంటి ఇలా చేస్తుందని అనుకుంటూ ఉంటారు. అందుకోసమని అంటే నా కోడలు కూడా చేస్తుంది ఏంటి ఇలా చేస్తుంది ఏంటి అని అనుకుంటారు కాబట్టి సో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ పూర్తిగా చేస్తున్నాను అనమాట. ఇక్కడితో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఉపవాసం నేను ఎలా ఉండబోతున్నాను అనేది ఈ vlogలో చూపిస్తానండి. అండ్ ఈ vlog, ఈ festival వచ్చేసి 2 డేస్ కాబట్టి అందుకోసమని నేను 2 డేస్ vlog అయితే చేస్తున్నాను. అంటే కొన్ని విషయాలు మీతో చెప్పడానికని ఈ వీడియోస్ అని 2 వీడియోస్ని నేను అప్లోడ్ చేస్తున్నానండి. అంటే మా వారు అయితే రెడీ అయిపోయి పూజ ముక్కేసుకున్నారు. అండ్ మా పాప కూడా రెడీ అయిపోయింది, తను కూడా మొక్కుందనమాట. ఇంకా బొట్టు పెట్టేసుకొని ఇంకా పక్కన కూర్చొని ఉంది. నెక్స్ట్ వాళ్ళ కోసమని బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా వారికి ఆఫీస్ టైం అవుతుందని, మా వారికి ఒక్కరికే కదా, ఇంకా మా వారికి చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ అనేది పోహా అనమాట. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆనియన్స్, మిర్చి, ఆలూస్ అండ్ ఒక నిమ్మకాయ అనమాట. ఇందులో ఒక ఇంగ్రీడియంట్ అయితే మీకు చూపించలేదు, మధ్యలో అయితే వేస్తానండి. అండ్ ఒక ఆయిల్ వేసేసుకొని ప్యాన్లో కొంచెం సేపు ఆలు పీసెస్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనకు కొంచెం అంటే కొంచెం ప్రెస్ చేసి చూస్తే మనకు అర్థమైపోతుంది ఆలూస్ వేగాయా లేదా అనేది. అలా వేయించుకున్న తర్వాత ఇక్కడైతే ఆలూస్ వేగిపోయాయండి. అండ్ నెక్స్ట్ ఇందాక ఒక చెప్పాను కదా, ఒక ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయాను అనేసి, బుడ్డపప్పులు అనమాట, పీనట్స్. ఇవి కొంచెం వేయించుకోవాలి. ఇందాక ఆలూస్ అయితే వేయించుకున్నాం కదండి, అవి ఒకైతే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఈ పీనట్స్ కూడా మనం వేగిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి.
నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం అలా ఇలా అనుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేయించుకోవాలి కొంచెం. ఈ మధ్యలో అయితే పచ్చిమిర్చి అయితే కొంచెం వేగట్లేదండి, కొంచెం ఎక్కువసేపు ఎక్కువ టైం అయితే తీసుకుంటున్నాయి మా సైడ్ అయితే, I mean Hyderabad సైడ్లో. కొంచెం ఇవి బ్లాక్ అనమాట, నల్లవి, ఇవి కొంచెం తిక్కిగా ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం వేగడానికి అయితే టైం పడుతున్నాయి. అలాగే పోపు దినుసులు ఉన్నాయి కదండి, ఆవాలు, జీలకర్ర, మినబ్బాలు, అలాగే కరివేపాకు, ఈ పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం అవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు, అంటే తగినంత పసుపు వేయాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకొని మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం పక్కన అయితే పెట్టేసుకున్నాం కదండి ఆలు పీసెస్, అలాగే పీనట్స్, అదే బుడ్డపప్పులు అండి, ఈ రెండు కలిపేసుకోవాలి. తీసుకొని కలిపేసుకోవాలండి. మా వారికి ఒక్కటే కాబట్టి ఒక గ్లాస్ పోహాని తీసుకున్నాను, అదే అండి అటుకులు తీసుకున్నాను. వాటర్లో కొంచెం వాష్ చేసేసుకొని మనము ఒక 2 మినిట్స్ అయితే నానబెట్టాలి వాటర్లో. 2 మినిట్స్ అండి, 2 to 2-3 minutes అంతే. ఎందుకంటే అవైతే థిన్గా ఉంటాయి, అంటే పల్చాగా ఉంటాయి అన్నమాట. సో అందుకోసమని 3 మినిట్స్ మాత్రమే మనం వాటర్లో అయితే నానబెట్టేసుకోవాలి. మా తర్వాత నానిన తర్వాత వాటర్ అనేది స్ట్రెయిన్ చేసేసుకొని నెక్స్ట్ నానబెట్టిన పోహాని తీసుకొని వచ్చి ఈ పెన్నంలో వేసేసేయాలి. వేసేసి అలా ఇలా కలిపేసుకోవాలి. కొద్దిసేపు ఒక 2 to 3 minutes వరకు అలా కలిపేస్తూ ఉండాలి. కలిపేసిన తర్వాత ఫైనల్గా పోహా is ready. Ready అయిపోయిన తర్వాత ఒక చిన్న హాఫ్ నిమ్మకాయ అయితే తీసుకొని హాఫ్ నిమ్మకాయని స్క్వీజ్ చేయాలండి, అంటే పిండాలన్నమాట. పిండితే మనకి ఒక టేస్ట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి నార్త్ ఇండియన్ స్టైల్ అనమాట పోహా అనేది. మా వారైతే నాకు నేర్పించారు కొత్తలో వచ్చినప్పుడు, పెళ్ళైన కొత్తలో. అలాగే నెక్స్ట్ ఇంకా మా వారికి నాకు ఇద్దరికి కలిపి టీ అయితే చేసేస్తున్నాను. సో ఒక పక్క అటు సైడ్ అయితే టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి పెట్టేసి ఇటు సైడ్ అయితే టీకి ప్రిపేర్ చేసేస్తున్నాను. మేమిద్దరం తాగేస్తాం. నెక్స్ట్ ఇంకోటి మా పాపకి ఏం ప్రిపేర్ చేస్తానంటే టిఫిన్కి ముస్లి అనమాట. ఇది 7 in 1 అని ఉంటుంది. ఇందులో ఏమేమి ఉంటాయంటే నేను చెప్తాను. యాక్చువల్గా ఇవైతే ముస్లి అనేది ఇలా ఉంటాయన్నమాట. ఇందులో కొంచెం మనం కాంచిన వేడి వేడి పాలు కాకుండా గోరువెచ్చని పాలు ఉంటాయి కదండి, ఆ పాలు అయితే కొంచెం మునిగేదాకైతే తీసుకోవాలి. కొంచెం ఒక 2 to 2 minutes అయితే ఉన్న తర్వాత కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. అదైతే మీకు ఈ క్లిప్పింగ్లో చూపిస్తాను చూడండి. ఇలా అయితే చేంజ్ అవుతుంది అనమాట. కొంచెం అవి నానుతాయి అనమాట. సో ఇవైతే స్వీట్నెస్ పాపకి హెల్దీ కోసమని, హెల్దీనెస్ కోసమని చూపిస్తున్నాను.
ఫెస్టివల్కి అయితే నేనైతే ఇలా రెడీ అయ్యానండి. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్, నాకైతే లాంగ్ ఫ్రాక్ అయ్యిందండి. అండ్ నాకంటే కొంచెం హైట్గా ఉన్న వాళ్ళకైతే కొంచెం పైకి అయితే వస్తుంది. ఇది వచ్చేసి నేనైతే మీషోలో తీసుకున్నాను. మీషోలో కాస్ట్ వచ్చేసి నాకు అప్పుడెప్పుడో తీసుకున్నాను కాబట్టి 300 to 350 అయితే పడింది అనమాట. ఒకసారి చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, నేను లింక్ని ప్రొవైడ్ చేస్తాను. యాక్చువల్గా ఇది మీకు ఎలా కనిపిస్తుందో ఏంటో అని చూస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి గ్రీన్ కలరు ఫాయిల్ ప్రింట్ అనమాట. 3/4 అయితే హ్యాండ్స్ వచ్చేసాయండి. చాలా బాగుంది డ్రెస్ అయితే, రేయన్ క్లాత్. ఇంకా 10:30 అయిపోయిందండి. 10:30కి నేనైతే టీ చేసుకొని అయితే తాగుతున్నాను. ఆ తర్వాత ఆఫ్టర్ 3 o'clockకి నేను ఇంకొకటి అయితే చేసుకొని తినబోతున్నానండి. ఆ క్లిప్పింగ్ కూడా మీకు చూపిస్తాను. ఈ లాస్ట్ ఎండింగ్ చూస్తూనే ఉండండి, ఇంకా ఈ vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఒక అరటిపండు ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని అందులో కొన్ని పాలు తీసుకొని పాలలో కొంచెం షుగర్ అండి, షుగర్ అయినా వేసుకోవచ్చు, హనీ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అయితే. నేనైతే షుగర్ అయితే వేసుకుంటాను. సో అరటిపండు ముక్కలు అయితే కలిపేసుకోండి. ఇదైతే చాలా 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 ఇష్టం అండి నాకైతే. అస్సలు నేను ఇలా తినడం అంటే నాకు ఇంకా ఇంకా ఎక్కువ ఇష్టము. ఈవినింగ్ పూజ అయితే చేసేసుకున్నాను, ఇంకా పూజ అయిపోయింది. టైం చూసారా, 7:40 అయింది. ఈ టైంకి నేను ఇప్పుడైతే టీ తాగుతున్నాను, టీ చేసుకున్నాను. సో ఉపవాసం కంటిన్యూ చేయాలి కాబట్టి సో అందుకోసమని నేనైతే టీ చేసుకొని టీ తాగుతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 9 o'clock అయింది. ఇంకా 9 o'clockకి నేను ఈ ఒక్క అరటిపండు ఉంది కదా అండి, ఈ ఒక్క సింగిల్ అరటిపండు తినేసి ఇంకా ఇక్కడితో ఈ vlog అయితే ఎండ్ అయిపోయిందండి. ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ టుమారో vlog అయితే కంటిన్యూ అవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని ఆన్ చేసుకోండి. దాన్ని ఆన్ చేసుకున్న తర్వాత నేను అలా పెట్టగానే వీడియోస్ ఇలా మీ ముందుకు వచ్చేస్తాయి. సో మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.